కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, భక్తుల హృదయాన కొలువున్నామా అమ్మ. కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, భక్తుల హృదయాన కొలువున్నామా అమ్మ. దయగల తల్లివని కరుణించే అమ్మవని, దయగల తల్లివని కరుణించే అమ్మవని, నమ్మిన భక్తులను కాపాడే మా తల్లి, అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, భక్తుల హృదయాన కొలువున్నామా అమ్మ. కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, భక్తుల హృదయాన కొలువున్నమా అమ్మ. ఒక చేత కలసముతో మహాలక్ష్మిగా నీవు, ఒక చేత ఖడ్గముతో దుర్గవై నీవు, ఒక చేత శూలముతో శక్తి స్వరూపమై, ఒక చేత ఢమరుకముతో ఓంకార రూపమై, ముల్లోకముల నేలు మహిమ స్వరూపమై, ముల్లోకముల నేలు మహిమ స్వరూపమై, కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
అలబెజవాడలోన శ్రీ కనక దుర్గవై, ఇలా భీమారమందు శ్రీ మావుళ్ళమ్మవై, తాడేపల్లిగూడెమందు శ్రీ బలుసులమ్మవై, నిడదవోలునందు నంగాలమ్మవై, కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, భక్తుల కోర్కెలను తీర్చేటి తల్లి నీవే. అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
తల్లి. కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, భక్తుల హృదయాన కొలువున్నామా అమ్మ. కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, భక్తుల హృదయాన కొలువున్నామా అమ్మ. దయగల తల్లివని కరుణించే అమ్మవని, దయగల తల్లివని కరుణించే అమ్మవని, నమ్మిన భక్తులను కాపాడే మా తల్లి, అందుకో మా తల్లి వందనాలు.
ఓం రాజాజరాజాయ ప్రజాయ నమో వయం వై కామేశ్వరాయ శ్రవణోదాదో కుబేరాజ వై శ్రవణాయ మంత్రపుష్పం సమర్పయామి. భావనయాత్ర నమస్కారం సమర్పయామి. రామరాజం చ విరాజం చ విస్తీర్యాతు నీరాజనం దర్శయామి. నీరాజాచమనీయం సమర్పయామి.
లక్ష్మీ ప్రసాదిస్తు మనోవాంఛాఫలసిద్ధిరస్తు. రాజద్వారే రాజవ్యాధిత్యం సంపూర్ణ ఆరోగ్య సరస్వతి లక్ష్మీ పార్వతి దుర్గా రాజరాజేశ్వరి కంచి కామాక్షి మధుర మీనాక్షి.
దేవి mahankalama ammavari 45వ వార్షిక జాతర మహోత్సవాల సందర్భంగా ఈరోజు కలశ స్థాపన కార్యక్రమంతో ఈ 10 రోజుల కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మన ప్రీతమ నాయకులు, మన ప్రీతమ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ అయినటువంటి బొలిశెట్టి శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, దానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ tadepalligudem ఇన్ఛార్జి వలవల బాబ్జీ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి ఈతకోట తాతాజీ గారు, వీరి పెద్దల సమక్షంలో జరగడం, దానికి భీమవరం ఆలయం నుంచి, మావుళ్ళమ్మ ఆలయం నుంచి ఈవో గారు కానీ, అలాగే అక్కడ ఉన్నటువంటి అర్చకులు కానీ, వారి సహాధ్యాయులందరూ కూడా ఇక్కడికి వచ్చి అక్కడి నుంచి సారే సీరే అమ్మవారికి తీసుకొచ్చి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా అమ్మవారికి అందించడం జరిగింది. ఇక్కడి నుంచి 10 రోజుల పాటు నిరంతరం కూడా అనేక ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఆఖరి రోజున అన్న సమారాధన సుమారు 25,000 మందికి కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. ఈ 10 రోజుల పాటు కార్యక్రమాలు జయప్రదం చేయాలని, అలాగే మేము ఆహ్వానించిన వెంటనే ఈ కార్యక్రమానికి వచ్చి అమ్మవారి కార్యక్రమం మహంకాళ అమ్మవారి కార్యక్రమాన్ని తమ చేతుల మీదుగా ప్రారంభించినటువంటి సోదరులు ఎమ్మెల్యే గారు కానీ, అలాగే బాబ్జీ గారు కానీ, ఈతకోట తాతాజీ గారు, ఇతర పెద్దలందరికీ కూడా మన ఆలయ కమిటీ తరఫున మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరి ఈరోజు భోగి సందర్భంగా రేపు సంక్రాంతి, ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి 45వ వార్షికోత్సవం నవోదయ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో మహంకాళమ్మ తల్లి జగన్మాత ఉత్సవాలు ప్రారంభం. ఈరోజు 45వ వార్షికోత్సవం ఉత్సవాలు ప్రారంభమైన, అది కూడా మరి పెద్దలు గౌరవనీయులు సోదరుడు స్థానిక tadepalligudem శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు చేతుల మీదుగా, అలాగే ఇంకో మిత్రుడు మరి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఉలవల మల్లికార్జునరావు, అలాగే మరి ఈ యొక్క నవోదయ యూనియన్ అసోసియేషన్ ఫ్రెండ్స్ అధ్యక్షులైన ఎగ్గిన నాగబాబు గారికి, అలాగే పాలూరు వెంకటేశ్వరరావు గారు, మరి మిగతా ఈ యొక్క భక్త జనామానికి అందరికీ కూడా పేరు పేరున ఎన్డీఏ కూటమి నాయకులు అందరికీ, అలాగే ముఖ్యంగా మావుళ్ళమ్మ గుడి దగ్గర నుంచి జరిగిన 8 సంవత్సరాల నుంచి మన ప్రతి సంవత్సరం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో వారు సారీ తీరా తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. మరి వారు వచ్చిన ఈవో గారికి కానీ అక్కడ సోదరిమణులందరికీ కూడా ఈరోజు ఈ మాంకాలం ఉత్సవాల ప్రారంభ సందర్భంగా వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ, మరి మనం ఎంతో ఈ నవోదయ ఫ్రెండ్స్ ఈ ఉత్సవం పెద్ద పెద్ద ఎత్తున ఊరేగింపు జరుగుద్ది. రేపటి నుంచి మరి నిత్యం పూజా సామాగ్రితో దీప నైవేద్యాలతో మరి ఎన్నో ఇందా చెప్పిన నాగబాబు చెప్పిన ఆత్మీయంగా ఎన్నో పూజా కార్యక్రమాలు ఈ వారం 10 రోజులు జరుగుతాయి. అదే కాకుండా ప్రతిరోజు సాయంత్రం ఓ చక్కటి కార్యక్రమం భక్తజనానికి మన కన్ను విందుగా ఉండే విధంగా మరి మంచి మంచి వ్యక్తులతో మరి ప్రోగ్రాం కూడా జరుగుతాయి ఇక్కడ. ఇదేమైనా మాంకాలమ్మ కరుణాకటాక్షాలతో ఈ వార్డులు కానీ ఈ పట్టణం కానీ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా మరి ఎంతో సుక్షేమంలో ఉన్నారు. కాబట్టి అందరికీ కూడా ఆ అమ్మవారి కరుణాకటాక్షాలు నిండుగా మెండుగా ఉండాలని, అందరికీ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ధనధాన్యాలు, సుఖ సంతోషాలు అందరూ దీవించాలని అమ్మవారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మిత్రులు గౌరవనీయులు ఎగ్గిన నాగబాబు గారి ఆధ్వర్యంలో నవోదయ ఫ్రెండ్స్ యూనియన్ 45 సంవత్సరాలుగా మహంకాళమ్మ ఉత్సవాలు నిర్వహించడం అనేది మదావహం. ఎందుకంటే ఈ కార్యక్రమాలన్నీ ఒక పండుగ వాతావరణంలో 10 రోజులు కూడా అనేక అనేక కార్యక్రమాలను ఇక్కడ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నా మిత్రులు గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పైన బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది. మరో మిత్రుడు గౌరవనీయులు మరి భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన ఈతకోట తాతాజీ గారు, అలాగే ఇక్కడికి విచ్చేసిన ఈఓ గారు, అలాగే మరో మిత్రులు పాలూరు వెంకటేశ్వరరావు గారు, ఇక్కడికి విచ్చేసిన ఎన్డీఏ కూటమి సభ్యులందరికీ, నవోదయ ఫ్రెండ్స్ యూనియన్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈవేళ ఈ పట్టణంలోనే కాక ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న వార్డులన్నిటికీ కూడా ప్రాచుర్యం కలిగిన తల్లి మహంకాళమ్మ తల్లి. ఆ మహంకాళమ్మ తల్లికి చక్కటి ఆలయాన్ని మరి ఈవేళ నవోదయ ఫ్రెండ్స్ యూనియన్ నిర్మాణం చేయడం జరిగింది. మరి అలాంటి ఆలయం ఈవేళ ఎక్కడా కూడా అటువంటి మరి అటువంటి చక్కటి విగ్రహంతో మరి ఎంతోమంది వేద పండితుల ఆశీర్వాదాలతోటి ఆ ఆలయ నిర్మాణం జరిగింది. ఈవేళ ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఎంత వైభవోపేతంగా చేయడమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా 25,000 మందికి అన్నదానం చేయడం అనేది ఒక మరి అది చెప్పనలవి కాదు, అది చాలా కష్టతరమైంది. అయినా సరే ఆ కార్యక్రమాన్ని మరి నాగబాబు గారు వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో పెద్ద ఎత్తున చేస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ మరి మహంకాళమ్మ ఆశీర్వచనాలతో మరి రాబోయే రోజుల్లో tadepalligudem పట్టణంలో మరి కూటమి తరపున శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి మరిన్ని మరి పట్టణానికి హంగులు నెలకూర్చే విధంగా మరి ఈవేళ ఎయిర్పోర్టు రాబోతుంది. అలాగే మెడికల్ కళాశాలకు తేవడానికి కూడా మరి ఆయన ప్రయత్నాలు ప్రారంభించడం జరిగింది. ఈవేళ కుంటుపడిపోయిన రోడ్లన్నీ కూడా ఏదైతే మరి నిర్మాణం చేయాలనుకున్న రోడ్లన్నీ ముందుగా మరి ఆ గోతులన్నీ కూడా పూడ్చి ఈవేళ సంక్రాంతికి ఎవరికీ ఇబ్బంది లేకోకుండా చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా మరి ఎన్డీఏ ప్రభుత్వంలో మరి శాసనసభ్యుల ఆధ్వర్యంలో జరిగినందుకు హృదయపూర్వకంగా శాసనసభ్యులకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చిన్న పనికి కూడా.
జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణం నుంచి శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానం నుంచి ఇక్కడ ఈ తాడేపల్లిగూడెంలోని శ్రీ మహంకాళ అమ్మవారి జాతరకి సందర్భంగా సారి తెచ్చే అవకాశం ఇచ్చిన ఇద్దరు అమ్మవార్లు కూడా నేను ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అందులో ప్రత్యేకంగా మన గౌరవ విప్పు మన శాసనసభ్యుల వారు మన బొలిశెట్టి శ్రీని గారి ఆధ్వర్యంలో ఈ ఉత్సవం మొదలైంది. దీనికి విశేష కృషి చేస్తున్న గౌరవనీయులు ఎగ్గిన నాగబాబు గారు ఫ్రెండ్స్ క్లబ్ గారి ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు గత 40 సంవత్సరాలుగా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారిని అందరినీ కలుపుకొని అత్యంత వైభవంగా కళగా తీర్చిదిద్దుతున్నందుకు అమ్మవారి ఆశీస్సులు వాళ్ళందరికీ ఎవరైతే కలిసి వస్తున్నారో వాళ్ళందరికీ నాగబాబుతో సహా అందరికీ కలిసి వచ్చి అమ్మవారి ఆశీస్సులతో వాళ్ళ అఖండ వైభవాన్ని వాళ్ళు వారి కుటుంబ పొందాలని కూడా కోరుకుంటున్నాను. అలాగే ఈ వచ్చిన ప్రముఖులందరూ నానాజీ గారు, ఏదైతే పెద్దలందరికీ కూడా తాతాజీ గారు, నాన్న బాబుజీ గారు వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అమ్మవారి నుంచి ఈ సారి ఇచ్చే అవకాశం ఇచ్చిన అమ్మవార్లు ఇద్దరు కూడా నేను ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గత 10 సంవత్సరాలుగా అమ్మవారి సారి ఇచ్చే అవకాశం భాగ్యం ఎంత అద్భుతమైన అమ్మవారికి ఆ సారి ఇచ్చే అవకాశం కలిగినందుకు కూడా పూర్వజన్మ సుకృతం కొద్దీ ఇలా జరుగుతుందని కూడా అనుకుంటున్నాను. అంత వైభవంగా ఈ ఉత్సవాలు కూడా బాగా జరుగుతున్నాయి. అమ్మవారి ఆశీస్సులతో అందరికీ సిరి సంపదలు సుఖ సంతోషాలతో నిత్యం వర్ధిల్లుతారని కోరుకుంటున్నాను. అలాగే ఈ మనల్ని దేవస్థానాన్ని గౌరవంగా అభిమానం చూసిన ఎగ్గిన నాగబాబు గారు మరి ఇతర బృందాన్ని అందరికీ కూడా పట్టణ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందించు మా తల్లి నీ దీవెనలు, అందుకో మా తల్లి
అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, భక్తుల హృదయాన కొలువున్న మా అమ్మ. కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, భక్తుల హృదయాన కొలువున్న మా అమ్మ. ఒక చేత కలసముతో మహాలక్ష్మిగా నీవు, ఒక చేత ఖడ్గముతో దుర్గవై నీవు, ఒక చేత శూలముతో శక్తి స్వరూపమై, ఒక చేత ఢమరుకముతో ఓంకార రూపమై, ముల్లోకముల నేలు మహిమ స్వరూపమై, ముల్లోకముల నేలు మహిమ స్వరూపమై, కొబ్బరి తోటలో వెలసిన మాంకాళమ్మ, అందుకు మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
అందించు మా తల్లి నీ దీవెనలు,
అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, భక్తుల హృదయాన కొలువున్న మా అమ్మ. కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, భక్తుల హృదయాన కొలువున్న మా అమ్మ.
ఎవరు నువ్వు?
కాంచన, నా పగ తీర్చుకోవడానికి వచ్చాను.
ఎవరి మీద?
కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, భక్తుల హృదయాన కొలువున్న మా అమ్మ. కొబ్బరి తోటలో వెలసిన మహంకాళమ్మ, భక్తుల హృదయాన కొలువున్న మా అమ్మ. దయగల తల్లివని కరుణించే అమ్మవని, దయగల తల్లివని కరుణించే అమ్మవని, నమ్మిన భక్తులను కాపాడే మా తల్లి, అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
అందుకో మా తల్లి వందనాలు, అందించు మా తల్లి నీ దీవెనలు.
కొబ్బరి
చెప్పానా? చెప్పానా?